ప్రభుత్వ పాఠశాలల్లో కూడా స్పోకెన్ ఇంగ్లీష్ గురించి ఎలాగ చేయాలి అనే దాని మీద కూడా ఒక ప్రణాళిక గురించి ఆలోచిస్తాను. సో వైద్యం మన ఆకివీడు హాస్పిటల్ ఎంత ఖర్చు పెట్టి బాగు చేసామో చూశారు. చెరుకుమిల్లి డాక్టర్ గారు అని 50 లక్షలు డొనేట్ చేసి మంచి కిడ్నీ డయాలసిస్ సెంటర్ని కూడా ఇచ్చారు. అది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఆ డాక్టర్ షార్టేజ్ ఉంటే కూడా మొన్ననే ఒక ఇద్దరు డాక్టర్ని అపాయింట్ చేయడం జరిగింది. మంచి ఫెసిలిటీ అక్కడ క్రియేట్ చేసాం. అలాగే విలేజ్ క్లినిక్స్ అన్నీ కూడా ఎలా స్ట్రెంగ్తన్ చేయాలి, వాళ్ళకి వసతులు లేని చోట కొన్ని కంప్లీట్ చేయవలసిన బిల్డింగ్స్ని కంప్లీట్ చేసి వాళ్ళకి ఇవ్వగలమా. సో ఈ ఆరోగ్య వ్యవస్థ, విద్యా వ్యవస్థ, లా అండ్ ఆర్డర్ ప్రభుత్వం సజావుగా పనిచేస్తుందంటానికి ఈ మూడు ఇంపార్టెంట్ పారామీటర్స్. ఆ మూడు పారామీటర్స్ మీద స్పెషల్గా ఫోకస్ చేయడం జరిగింది. ఏది చేపట్టినా ప్రభుత్వం నుంచి మరి మన అధికారులు రాహుల్ గారు, ప్రవీణ్ యువకుడు, అలాగే కలెక్టర్ గారు అందరూ కూడా వారి సంపూర్ణ సహకారాన్ని, అలాగే ఎస్పీ గారు వారి సంపూర్ణ సహకారాన్ని, ముఖ్యంగా పోలీస్ అందించబట్టి రిజల్ట్ కనపడితే మనం ముందుకు వెళ్ళగలం. అదృష్టవశాత్తు ఆ రిజల్ట్ ప్రజలందరూ కూడా కోఆపరేషన్ ఉంది కాబట్టి ఆ రిజల్ట్ కనపడుతుంది కాబట్టి ముందుకెళ్తున్నాం. సో అభివృద్ధిలో అధికారుల సహకారం పూర్తిగా ఉంది, ప్రజల సహకారం సరిపడ స్థాయిలో ఉంది. ఆ సరిపడ స్థాయిని పూర్తి స్థాయికి తీసుకెళ్లాలని చెప్పి మీ ద్వారా, మీ మీడియా ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఈ కార్యక్రమం నా స్వగ్రామంలో ప్రారంభమైనందుకు ఇప్పుడే ఐవీవరం స్కూల్కి అబ్బాయి రాజు గారు నోట్ చేసుకో, శుభ ప్రారంభం. అరౌండ్ 1.5 లాక్ ఎంత అవుతుంది. ఇక్కడ ఇది ఎలాగ ఈ ఊర్లో ప్రారంభించాము, ఈ స్కీమ్ కూడా ఈ ఊర్లోనే ప్రారంభిద్దాం. మరి ఇంకా ఆకివీడు స్కూలు ప్రసాద్ గారు మీరు అనౌన్స్ చేయండి, ఎవరో ఒకరు మీరు ఈజీగా పెట్టేస్తారు. రెండు జెడ్పీ స్కూల్స్కి మీరు పెట్టేస్తారా కెమెరాలు? కెమెరాస్ ఉన్నాయా? నువ్వు చూసావా జగదీష్? అది చూసుకో. ఏదైనా అయినా సరిపడా లేకపోతే, ఇప్పుడు ఎందుకంటే పెద్ద గ్రౌండ్, ఆ గ్రౌండ్ మూలల్లో వాటిలోనే ఉంటాయి యాంటీ సోషల్ యాక్టివిటీస్. ఊరికే క్లాస్ రూముల్లో, ప్రిన్సిపల్ రూమ్లో పెట్టుకుంటాం కాదు, అన్ని కార్నర్స్లో ఉన్నాయో లేదో చూసి అది సరే. దుంపగడప ఎలాగో అక్కడ ఆయన పెద్ద డోనర్ ఉన్నారు కాబట్టి హాస్పిటల్ చాలా ఇచ్చారు, ఆయనకే చెప్పి ఆ దుంపగడపలో హై స్కూల్ లేదేమో కదా, ఓన్లీ ప్రైమరీ స్కూల్ ఉన్నట్టు. ప్రైమరీ స్కూల్స్ అవసరం ఉంటుందా మనకి?
మహేష్ ఇస్తారండి.
ఓ, చుట్టూ గ్రౌండ్స్ ఉన్నాయి.
మన మహేష్ కూడా ఇస్తారండి, ఐవర్ మహేష్.
ఎక్కడ దుంపగడపగా?
ఎక్కడ కావాలంటే అక్కడ, ఎక్కడ కావాల్సి ఇస్తాను.
ఓ, 8th class కూడా స్టార్ట్ అయింది. అయితే అక్కడ కూడా అవసరం చూద్దాం. ఎందుకంటే దాతలు ఉన్నారు, ఏ ఒకటి అర ఊర్లు తప్ప అన్ని ఊర్లలో మనకు ఉంటారు. సో ఇది స్టార్ట్ చేద్దాం. మీ ఆఫీస్కి ఆ కంట్రోల్ రూమ్కి కనెక్షన్ సైమల్టేనియస్గా ముఖ్య కూడళ్లలో ఇమీడియట్గా మనం మొదలు పెడదాం. ఎవ్రీ నూక్ అండ్ కార్నర్కి కొంచెం టైం పడుతుంది. స్కూల్స్, మెయిన్ రోడ్స్, జంక్షన్లు మన టార్గెట్ ఫస్ట్ ఫేజ్. ఇది మనం 45 డేస్ అప్పర్ లిమిట్ పెట్టుకుని చేసేద్దాం. నువ్వు సాయంత్రం వస్తే ఏ ఊరు ఆ ఊరు 6 తర్వాత ఆ ఊర్లో ఎవరెవరితో మాట్లాడాలో అట్లీస్ట్ 50% గ్రామాలని ఈరోజే మనం కవర్ చేద్దాం. సో ఇది నేను చెప్పాలనుకున్నది. ఇప్పుడే ఒక 300 ఎకరాలు ముంపుకు గురవుతున్నాయి. మరి సార్వాలో పంట కూడా సరిగ్గా రాలేదని చెప్పి చెప్పడం జరిగింది. మరి దానికి తవ్విన తర్వాత కూడా చేపల చెరువు పర్మిషన్ రాలేదు, సమ్ జోన్ ప్రాబ్లం ఉందన్నారు. నేను ఈరోజే తిరిగి కారులో వెళ్ళేటప్పుడు కమిషనర్ గారితో మాట్లాడి సాధ్యమైనంత త్వరగా ఈ సమస్య పరిష్కారానికి కూడా కృషి చేస్తాను.
సార్వ ఆకుమని కూడా తొందరగా పోసుకోమని చెప్పండి, లేటుగా పోతున్నారు. ముందు పోతే మొలగవండి.
కొంచెం మునగపోవడం కాదు, ముందు కొంచెం వర్షాల్లో క్రాప్ వస్తుంది.
వచ్చినా మనం మునిగిపోతున్నాయి కదండి,
దాంట్లో
చాలా లేట్ చేసేస్తున్నారు.
ఎందుకంటే నాకు పెద్దగా తెలియని సబ్జెక్టు వ్యవసాయం, అంచేత నేను దాని మీద ఎక్కువ ఎక్కువ కామెంట్ నేను చేయలేను. అదే రైతుల కన్నా తెలివైన వాళ్ళు ఎవరు ఉండరు. బట్ అటువంటి సూచనలు ఏమన్నా ఉంటే వెంకటేశ్వరరావు ఏది మంచి అనుకుంటే రైతులకి ఆ సూచనలు, ఎందుకంటే నాకు తెలియని సబ్జెక్టులోకి తెలిసినట్టు ఏళ్ళు పెట్టేయకూడదు. వ్యవసాయం నాకు నిజంగా కూడా.